ఎంతమంది బిడ్డలను బట్టి సంతోషిస్తున్నారు? బిడ్డలను బట్టి సంతోషిస్తే కనుక మీరు నిజంగా ధన్యులు. హల్లెలూయా. మిమ్మల్ని బట్టి ప్రభు నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క 99 మంది బిడ్డల విషయంలో బాధపడుతున్నాం. కారణం ఏంటో తెలుసా? మన మాట వినకపోవడం. అవునా కదా? ఒకే కారణము. అవునా కదా? ఇక్కడ ఉన్న ప్రతి తల్లిదండ్రుల్లో వచ్చే మాట, ఈ మాట ఏమిటంటే, బాధ ఏమిటంటే ఒక మాట, అయ్యా నా కుమారుడు నా మాట వింటలా, నా కుమార్తె నా మాట ఎందుకుంటారు? ఎందుకుంటారు చెప్పండి? దేవుని మాట మనం వింటున్నాం, ముగింపులోకి వచ్చేస్తున్నాం. తల్లిదండ్రులు, నీ కుటుంబానికి నీవు రాజువు, నీవు రానివి. దేవుడు నిన్న ఆ రీతిగా ఏర్పాటు చేశాడు. మరి తల్లిదండ్రులుగా మనము దేవుని మాటకు లోబడుతూ ఉన్నామా? ఏమి విత్తుతామో అదే కోస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. ముగింపులోనికి వస్తున్నాం, ముగింపులోనికి వస్తున్న పిల్లారా, పరిశుద్ధ లేఖన భాగములో నుండి మనము కనుక దేవునికి లోబడినట్లయితే దేవుడు మనకి ఆశీర్వదిస్తాడు. ఈ రోజున ప్రతి ఒక్క కుటుంబంలో జరిగే సన్నివేశాలు ఇవే, జరుగుతున్న విషయాలు ఇవే. బిడ్డలు లోబడబోవడానికి గల కారణం ఇదే. రాజైన రెహబాము వలె దేవుని చిత్తాన్ని త్రోసివేస్తున్నాం, పెద్దలైనటువంటి వారు చెప్పే మాటలు త్రోసివేస్తున్నాం, సేవకులైనటువంటి వారు చెప్పే మాటలు త్రోసివేస్తున్నాం. ఇక్కడ పిల్లలు జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే, ఇగో పెద్దలు అనగా మనం జాగ్రత్త దేవుని సేవకులు మనం సాదృశ్యంగా చేసుకోవాలి. ఎవరిని సాదృశ్యం చేసుకోవాలి? దేవుని సేవకులను సాదృశ్యంగా చేసుకోవాలి. యవన బిడ్డలు తల్లిదండ్రులను సాదృశ్యముగా చేసుకోవాలి. పెద్దల స్థానంలో ఇప్పుడు ఎవరిని పెట్టాలి? దేవుని సేవకులను పెట్టాలి. యవన బిడ్డలు వారి తల్లిదండ్రులు పెట్టాలి. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డలారా, యవనస్తులు అనేటువంటి మాట మనం చూస్తున్నాం. యవనస్తుల దగ్గర ఏం పేరు పెట్టాలంటే, ఎవరికి స్థానం ఇవ్వాలంటే సాతానుకి స్థానం ఇవ్వాలి. సాతాను ఎప్పుడు కూడా ఏం చేస్తుంది? ప్రభు చిత్తులను మనం తొలగించడానికి ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ వానికి ఎంత స్థానం ఇస్తే మనల్ని ఏం చేస్తాడు? తీరని లోటును చేసేస్తాడు. ఆరోగ్యపరంగా కానీ కుటుంబ పరంగా కానీ చిన్న భిన్నము చేసేస్తాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో ఒక ప్రశ్న నేను మీకు వేస్తున్నాను. మన కుటుంబాల్లో మన బిడ్డలు మన మాటకు లోబడ్డానికి గల కారణం ఏమిటో తెలుసా? మన మాట వినకపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? వారు మనం చెప్పింది చేయకపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? మరి ముఖ్యంగా తిరుగుబాటు గల కారణం ఏంటో తెలుసా? మనము దేవుని మీద తిరుగుబాటు చేయడం ద్వారా, మనము దేవుని మాటలు, దేవుని సేవకులు చెప్పే మాటలు త్రోసివేయడం ద్వారా.
మన బిడ్డలు మనల్ని త్రోసివేస్తున్నారు, మన బిడ్డలు మనల్ని చులకనగా చూస్తున్నారు. ఒక తల్లిగా, ఒక తండ్రిగా ఈ రోజు నుంచి అయినా దావీదు భక్తుడి వలె ఒక ప్రార్థన చేద్దాం. ఏ ప్రార్థన చేద్దామండి? ప్రభువా యెహోవా, నీ చిత్తానుసారంగా ప్రవర్తించే జీవితము నాకు దయచే ప్రభువా, అట్టి విధమైన నడక నాకు దయచే ప్రభువా, ఇరుకు మార్గములో నడిచే కృప నాకు దయచేనానని ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఈ దినము నుంచి అయినా దేవునికి లోబడే మనసును, హృదయాన్ని నాకు దయచే ప్రభు అని ప్రార్థన చేయండి పిల్లారా. నువ్వు గనక దేవునికి లోబడితే ఏదో ఒక రోజున నీ బిడ్డలు నీకు లోబడతారు. హల్లెలూయా. నీవు గనక దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క విలువ తెలుసుకోగలిగి జీవిస్తే ఏదో ఒక రోజున నీ బిడ్డలు నీ విలువ తెలుసుకుంటారు, నీ యొక్క విలువను, నీ స్థానాన్ని గుర్తెరుగుతారు పిల్లారా. అప్పుడు నీకు ఇవ్వాల్సిన విలువను ఇస్తారు. ఇదంతా మనకు జీవితాల్లో, మన కుటుంబంలో జరగాలంటే మొదటగా మనము దేవునికి లోబడాలి. లోబడనటువంటి పిల్లలకి శ్రమ అని దేవుడు మాట్లాడుతున్నాడు. లోబడే బిడ్డలుగా ఉండాలి, దేవుని చిత్తానుసారంగా జీవించే బిడ్డలుగా ఉండాలి. ఈ వాక్యము సెలవిస్తుంది పిల్లలు. ఆఖరిగా మాట చూసుకొని ముగించుకుందాం. 10వ అధ్యాయం 19వ వచనం చదువుకొని ముగించుకుందాం పిల్లారా. ఎప్పటికీ దావీదు సంతతి వారి మీద తిరుగుబాటు చేసి నేటి వరకును వారు లోబడక ఉన్నారండి. మొదటి వాక్యం చదువుకున్నాం, బతిమాలాడుకున్నారు. బతిమాలుకున్నటువంటి వారు, అర్జీ పెట్టుకున్నటువంటి వారు ఇప్పుడు ఏమైపోయారంట? తిరుగుబాటు చేస్తున్నారంట, తిరుగుబాటు చేస్తున్నారు. ఒకవేళ మన కుటుంబంలో అట్టి పరిస్థితులు ఉంటే ప్రభు వద్దకు అడుగుదాం, ప్రభు పాదం మీద బట్టి ప్రార్థన చేద్దాం. ప్రభా, నేను నిన్ను నీ మీద తిరుగుబాటు చేయడాన్ని బట్టి, నేను నీ చిత్తాన్ని ఎరిగి కూడా తెలిసి కూడా జీవించకపోవడాన్ని బట్టి నా కుటుంబం, నా బిడ్డలు చెడు మార్గంలో వెళ్ళిపోయారయ్యా. యవన బిడ్డలు తమ జీవితాలను నాశనం చేసుకుని మా మాట వింటలేదు ప్రభు అని ప్రార్థించగలిగితే, దేవునికి నీ బిడ్డలను దేవునికి చేతుల్లో అప్పగింపగలిగితే, నీ జీవితాన్ని నిన్ను నువ్వు దేవునికి అప్పగించగలిగితే దేవుడు గొప్పవాడు. ఆయనకి అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఉన్న వాటిని లేని వాటిగా, లేని వాటిని ఉన్న వాటిగా చేయగల సమర్థుడు కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకు మన కుటుంబాలను, మన జీవితాలను అర్పిస్తాం. మొదటగా ఏంటంటే తల్లిదండ్రులుగా మనం ఏం చేయాలి? తల్లిదండ్రులుగా మనము ఆయనకు లోబడాలి. మనల్ని మనం ఆయన తగ్గించుకొని ఆయన సన్నిధిలో ఉండాలి. ఆ తర్వాత ప్రభువు మనకి, మన బిడ్డలకి మన మాట వినేటువంటి కృప దయచేస్తాడు. హల్లెలూయా.
ఉదాహరణకు దావీదు భక్తుడు అన్ని విషయాల్లో దేవునికి లోబడ్డాడు. చనిపోయే ముందు చెప్తాడు సొలొమోనుకి, నా కుమారుడా నువ్వు జాగ్రత్తగా ఉండు, దేవుని ఆజ్ఞను తూచా తప్పుకోకుండా అనుసరించి నడుచుకో అని చెప్పాడు. అలాగే నడుచుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏం చేస్తాడు తెలుసా? దేవుడు వచ్చి అడుగుతాడు, అయ్యా నీకేం కావాలి అని అంటే ఏమంటాడు తెలుసా అండి? ఏమంటాడు తెలుసు కదా. అయ్యా ఈ ప్రజలను, నీ ప్రజలను ఎలా పరిపాలించాలో నాకు తగిన జ్ఞానము దయచేయనాయనని చెప్పి రాజైనటువంటి సొలొమోను బాలుడుగా ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన 1వ దినవృత్తాంతాల గ్రంథం 1వ అధ్యాయము ఆ మాట చదువుకొని ముగించుకుందాం త్వర త్వరగా. 1వ అధ్యాయం 11 వచనం అండి. ఒక్క నిమిషం, ఆ మాట చదువుకొని ముగించుకుందాం. సొలొమోనుతో ఇలాగు సెలవిచ్చెను, యోచించుకొని ఐశ్వర్యమైనను ఘనతనైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడగక తగిన జ్ఞానమును తెలివిని అడిగి ఉన్నావు కాబట్టి జ్ఞానమును తెలివియు నీకు ఇవ్వబడును. హల్లెలూయా. కింద వచనం కూడా చదువుకుందాం. ఆ ఆ ఆ నీ తర్వాత వచ్చు రాజులకైనను సొమ్మును. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి పిల్లరా, ఇట్టి ధ్యానం ఎవరి ద్వారా వచ్చింది? దేవుని చిత్తంలో దావీదు ద్వారా వచ్చింది. ఎందుకు? మరణ పడకల మీద ఉండి కుమారుని పిలిచాడు. వాక్యంలో ఉంది, సమయం లేదు కనుక చెప్తున్నాం. వాక్యంలో ఉంది ఏమని చెప్తాడు దావీదు? అయ్యా నా కుమారుడా, దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు, నా రాజ్యము లేదా మన రాజ్యము స్థిరపడి ఈ రీతిగా వెళ్ళాలి అని అంటే ఆయన ఆజ్ఞలను తూచా తప్పకోకుండా అనుసరించి నడుచుకోవాలి. అప్పుడు ఆ రాజ్యాన్ని స్థిరపరుస్తాడు. కనుక నీవు దేవుని నిర్ణయం చొప్పున గాక, దేవుని చిత్తానుసారంగా కాక ఏ నిర్ణయము నువ్వు తీసుకోవద్దు. ప్రభు చిత్తానుసారంగా జీవించు అన్నప్పుడు ఆ మాటలను హృదయంలో వేసుకొని భద్రపరుచుకొని, దేవుడు అయ్యా కుమారుడు నీకేం కావాలంటే అయ్యా నీ ప్రజల్ని ఎలా పరిపాలించాలో తగిన జ్ఞానము నాకు దయచేయి అన్నప్పుడు ఆ ఆన్సర్కి ప్రభు వారి మైమర్చిపోయారు. ఇవేమి ఈ రెండి బంగారం ఏమి నువ్వు కోరట్లేదు కనుక వీట జ్ఞానముతో పాటు నీకు ఇవన్నీ కూడా దయచేస్తాను. హల్లెలూయా. చూడండి, దావీదు భక్తుడు దేవునికి లోబడి ఉన్నాడు.